ఒక స్త్రీ ఒక పురుషుడు నవ్వుతూ ఉంటూ నాకు అర్థమైంది. వాళ్ళు నేను చూస్తూ ఉన్నాను, దిశమల చుట్టూ పురులతోనూ చేతులతో కట్టబడినటువంటి ఒక ఆమె నా కంటికి కనబడింది. ఆమె కంటికి కనబడిన తర్వాత ఆమె పక్కన ఇంకొక ఆయన నిలబడ్డాడు. ఆయన పంచ ఐదు లోకాలను శాసించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తిని నేను నా కళ్ళతో చూశాను.
అప్పుడు మీకు ఆ భయం కానీ భీతి కానీ ఏమనిపించలేదండి?
నాకు అప్పుడు భయం ఏమి అనిపించలేదు. వాళ్ళు ఇద్దరు నా వైపు చూసి ఒక భయంకరంగా నవ్వుతూ అన్నారు, ఏం కావాలని ఇక్కడికి వచ్చావురా అని నన్ను అడిగారు. అప్పుడు నేను అన్నాను, మా గురువు గారితో కేకేసి ఇక్కడ నాకు ఒక ఇద్దరు కనబడుతున్నారు, వాళ్ళు ఎవరో కాదు అన్నప్పుడు వెంటనే అన్నాడు ఆయన, నీ వెంటనే వాళ్ళ పాదాల మీద పడు అన్నాడు. నేను వెంటనే వాళ్ళ పాదాల మీద పడ్డాను. పడిన తర్వాత అన్నాడు, నీ మనసులో నువ్వు ఏది కోరుకుని ఆ ఏదైతే నువ్వు చేయాలనుకుంటున్నావో దాన్ని ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకో అన్నాడు. నా మనసులో కావాలనుకున్న దాన్ని నేను వాళ్ళని అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు నాకు ఇచ్చారు. అయితే అది నాకు చెప్పిన తర్వాత వాళ్ళు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారంటే, ఇదిగో ఇక్కడ మేక ఉంది కదా, ఈ నల్ల పోతును నువ్వు ఏమాత్రం ఒక్క రక్తపు చుక్కైనా కింద పడకుండా దీనిలో ఉన్న రక్తమంతా తాగాలి, అప్పుడే నేను నీకు చెప్పింది సిద్ధించిద్దని నాకు చెప్పారు. చెప్పిన వెంటనే అమాంతంగా ఒక రాక్షసుడి గనక గొంతెట్ట కొరుకుతారు అలాగే కొరికి.
ఈ వీడియో ముఖంగా brotherjoshi గారికి హెచ్చరించేది ఏంటంటే, ఇలాంటి సొల్లు వీడియోల్ని దయచేసి ప్రసారం చేయమాకండి. ఎందుకంటే ఇలాంటి సొల్లు వీడియోల వల్ల క్రైస్తవ్యాన్ని విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు, భయంకరంగా ట్రోలింగ్ చేస్తున్నారు. మరి మీకు ఎందుకని అర్థం కావట్లేదా ఈ విషయం? మరి క్రైస్తవ్యాన్ని ఏదన్నా ఉద్ధరించడానికో మరి ఏ ఉద్దేశంతో ఇలాంటి వీడియోలు పెడుతున్నారో తెలియదు, కానీ దయచేసి ఇలాంటి సొల్లు మాత్రం పెట్టొద్దు. ఇలాంటి సొల్లు వల్ల క్రైస్తవ్యానికి నష్టమే తప్ప ఒరిగేదేమి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియోలో ఇతను ఏం చెప్పాడు, ఇతనికి ఏదో కోరిక ఉంది, సరే ఎవరినన్నా చంపనివ్వండి, ఇది ఏ కోరికన్నా కానివ్వండి, అది తర్వాత సంగతి. ఇతనికి ఒక భయంకరమైన కోరిక ఉంది. ఆ కోరిక కోసం ఇతను రకరకాల పూజలు చేశాడు. ఆ పూజలు చేయడానికి, చేపించుకోవటానికి ఈయన ఒక గురువు గారిని ఎంచుకున్నాడు. ఈ గురువు ద్వారాగా ఈయన పూజలు చేస్తున్నాడు. ఈ పూజలు చేసే క్రమంలో ఇద్దరు దేవీ దేవతలు కనపడ్డారంట. ఎంత ట్రోలింగ్ చేశారో అనేక మంది యూట్యూబ్లో చాలా వీడియోలు వీటి మీద ట్రోలింగ్. ఈ ఇద్దరు దేవీ దేవతల మీద ఎంత ట్రోలింగ్ చేశారు వీళ్ళు. కనీసం మినిమం కామన్ సెన్స్ అన్న ఉందా మీకు అసలే? సరే, ఇప్పుడు బైబిల్ ప్రకారం ఆలోచిద్దాం. ఇప్పుడు ఈయన ఏం చెప్పాడు, నాకు ఇద్దరు దేవీ దేవతలు కనపడ్డారు, వాళ్ళు పలానా పలానా అని చెప్పుకొచ్చాడు. అంటే మీ ఉద్దేశం ఏంటి? వీళ్ళు ఉన్నారని ఒప్పుకుంటున్నారా మీరు? వీళ్ళు కనపడ్డారు అని అంటే వీళ్ళు ఉన్నారని ఒప్పుకుంటున్నారా? అసలు కొద్దిగా ముందే వెనక ఆలోచించాలి కదా. వీడియో తీసినప్పుడు దాన్ని మళ్ళీ ప్రివ్యూ చేసుకుంటా, అసలు ఇది సాధ్యమా, నిజంగా ఇట్లా జరిగిద్దా, అసలు మినిమం కామన్ సెన్స్ పనిచేయదా మీకు? అంటే వీళ్ళు ఉన్నారని ఒప్పుకుంటున్నారా? ప్లస్ వీళ్ళు ఉన్నారని ఒప్పుకోవటమే కాదు కానీ ఈయనకి ఏదైతే వరం కావాలో ఆ వరం వాళ్ళు ఇస్తానని ఒప్పుకున్నారంట. ఎట్లా ఇస్తున్నారో, ఏదో ఒక గొర్రెనో మేకనో చంపేసి ఆ పూర్తి రక్తం రక్తం చుక్క కూడా కింద పడకుండా తాగేస్తే ఆ వరం నీకు సిద్ధించిద్ది అని చెప్పారంట. అంటే అసలు వీళ్ళు లేరు మొర్రో ఇట్లాంటి వాళ్ళు, ఇవన్నీ విగ్రహాలు అని చెప్పి మొత్తుకుంటుంటే వీళ్ళు ఉన్నారని చెప్పటం, నాకు కనపడ్డారని చెప్పటం, ప్లస్ ఈయనకి ఒక వరం కూడా ఇస్తున్నారని చెప్పటం, అంటే ఇంకా వాళ్ళను బలపరచడమే తప్ప బైబిల్ని సమర్థించే అంశం ఏమన్నా ఉందా అసలు దీంట్లో? ఏమన్నా ఉందా దీంట్లో అసలే? అంటే ఇప్పుడు ఏదో మిమ్మల్ని వ్యతిరేకించాలని కాదు, మీ వల్ల క్రైస్తవ్యం దూషణ పాలవుతుంది. ఎందుకంటే ఈ వీడియో మీద ఎన్ని ట్రోలింగ్స్ వచ్చినాయో మీకు కూడా తెలుసు. మీ ఛానల్లో దాదాపుగా అన్నీ ఇలాంటి సొల్లు సాక్ష్యాలే ఎక్కువ ఉన్నాయి, క్రైస్తవ్యానికి పనికొచ్చేది ఏమీ లేదు. అయితే కొంతమంది ఉద్రేకపూరితమైన విశ్వాసులు దీన్ని చూసి వామ్మో ఈయన నిజంగానే మాంత్రికుడు, మంత్ర విద్యలు నేర్చుకున్నాడు, అసలు ఇంకా ఏముంది, అసలు ఇవన్నీ వదిలేసి క్రైస్తవంలోకి వచ్చేసాడని చెప్పి బాగా ఉద్రేకంతో ఊగిపోతారు. వాస్తవానికి అవి బైబిల్ సమర్థించట్లేదు కదా, అసలు అవి బైబిల్ లేవని చెప్తుంది కదా. పైపెచ్చు ఈ దేవీ దేవతలు అంటే ఈయన కళ్ళ ముందు సాక్షాత్కారం అయ్యారంట. ఏ అసలు అవకాశం ఉందా? అవకాశం ఉందా? అలాంటి అవకాశమే లేనప్పుడు ఒక మనిషిని చంపే శక్తిని ఈయనకి ఎట్లా ప్రసాదించారు వాళ్ళు? యోబు విషయంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. యోబు విషయంలో అపవాది విపరీతమైన క్రియ చేసింది. కానీ దేవుడు అక్కడ ఏం చెప్పాడు? అతని ప్రాణాన్ని మాత్రం ముట్టకూడదు, ఇంకా మిగతాదంతా నీ ఇష్టం అని చెప్పి అపవాదికి అవకాశం ఇస్తాడు. ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం. ఇలాంటి సందర్భాలు బైబిల్లో ఎక్కువ లేవు. ఒకటి రెండు ప్రత్యేకమైన సందర్భాల్లోనే దేవుడు అపవాదికి అవకాశం ఇచ్చాడు తప్ప మిగతా ఎక్కడా ఇట్లాంటి జరిగిన దాఖలాలు ఏమీ లేవు. కానీ ఇక్కడ అపవాదికే ప్రాణం తీసే హక్కు దేవుడు ఇవ్వక ఇవ్వలేదే. కానీ ఇక్కడ మనం మాట్లాడుకున్న ఈ సొల్లు సాక్ష్యాలంతా విగ్రహాలు కదా. ఈ విగ్రహాలకి ప్రాణాన్ని తీసే వరాన్ని ఇతనికి ఇవ్వడానికి అవకాశం ఎక్కడది అసలే? అవకాశమే లేదు కదా. పైపెచ్చు సముద్ర తీరం మీద దేవుడు నడిచొస్తుంటే శిష్యులందరూ చూసి భూతం భూతం అని చెప్పేసి భయపడతా ఉంటారు. ఈ భయపడిన క్రమంలో యేసుప్రభు ఏం చెప్తాడు? ఒరే నాయన, భూతానికి నాకులాగా మాంసం, ఎముకలు, శరీరం ఇట్లా ఉండదు అని చెప్తాడు. అంటే భూతానికే శరీరము, మాంసం, ఎముకలు అట్లా కనపడే స్థితి లేదు అని మాట్లాడుతుంటే బైబిల్, వీళ్ళు విగ్రహాలు అసలు కళ్ళ ముందు సాక్షాత్కారమైన కొన్ని రూపాలు నాకు కనపడ్డాయి అని చెప్పేసి చెప్తా ఉంటే, పైపెచ్చు ఇవి ఒక మనిషిని చంపే వరాన్ని నాకు ఇచ్చినాయి అని చెప్తుంటే అసలు ఎట్లా ఇది సొల్లు సాక్ష్యం అంటారా దీన్ని? సొల్లు సాక్ష్యం అంటారా దీన్ని? దయచేసి ఇట్లాంటి సొల్లు సాక్ష్యాలని ప్రదర్శించబాకండి. దీనివల్ల క్రైస్తవ్యానికి ఒరిగేది ఏమి లేదు, క్రైస్తవ్యానికి నష్టమే తప్ప దీనివల్ల ప్రయోజనం ఏమి లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా విగ్రహాలకి అట్లాంటి అవకాశం లేదు, ఎక్కడా జరగలేదు కూడా. కానీ ఇప్పుడు మీరు జరిగిందని చెప్పి ధృవీకరిస్తున్నారు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సమాజానికి సాక్ష్యం ద్వారాగా? ఈ వీడియో ద్వారాగా మీరు ఏం చేశారంటే, వీళ్ళు ఎవరైతే ఎవరైతే భారతదేశంలో కొన్ని దేవీ దేవతల పేర్లు చెప్పి పూజలు చేస్తున్నారో వీళ్ళు ఉన్నారు అని చెప్పి మీరు ధృవీకరిస్తున్నారు. పైపెచ్చు వీళ్ళు వరాలు ఇస్తారని కూడా మీరు ధృవీకరిస్తున్నారు. సో అందుకని నేను దీన్ని సొల్లు సాక్ష్యం అన్నాను. దయచేసి ఇలాంటి సొల్లు సాక్ష్యాలని మీరు పబ్లిసిటీ చెయ్యొద్దు. దీనివల్ల ఇంకా ఎక్కువ అపార్థాలకు గురవడమే తప్ప దీంట్లో వచ్చే జ్ఞానం ఏమి లేదు, తెలుసుకునే అంశం ఏమి లేదు. brotherjoshi గారు, మీకు హెచ్చరిస్తున్నాం మేము, దయచేసి ఇలాంటి సొల్లు సాక్ష్యాలను పబ్లిసిటీ చెయ్యొద్దు.